అందరికీ నమస్కారం. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఈ నెల పదకొండవ తేదీన కూడా మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేయటం జరిగింది. ఎక్స్లో రామ్ గోపాల్ వర్మ, చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్, నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి తదితరులపై కూడా ఎక్స్లో పలు విమర్శలు చేయటం జరిగిందని చెప్పి కూడా ఆయన ప్రధానంగా పోలీసులు ఫిర్యాదు చేయటం జరిగింది. మద్దిపాడు పోలీసులు ఆ ఫిర్యాదును స్వీకరించి కూడా దాదాపుగా రామ్ గోపాల్ వర్మ గారికి వాట్సాప్లో నోటీసులు పంపించడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఆయన నివాసానికి వెళ్ళి కూడా మద్దిపాడు ఎస్ఐ గారు కూడా ఆయనకు నోటీసులు ఇవ్వటం జరిగింది. తదనంతరం విచారణ కా హాజరు కావాలని కూడా నోటీసులో IT act కింద కూడా వాళ్ళు అడగటం జరిగింది. గత నాలుగు రోజుల క్రితం కూడా తను విచారణకు రాలేనని చెప్పి కూడా మద్దిపాడు పోలీసులకు, అదేవిధంగా Ongole రూరల్ సిఐ కింద ఆ మద్దిపాడు పిఎస్ ఉంటుంది కాబట్టి సిఐ గారు కూడా లాయర్ ద్వారా ఆయన ఆర్జీవీ గారు కూడా సందేశాన్ని పంపడం జరిగింది. అయితే పోలీసులు కూడా కొంత ఎస్పీ గారితో కూడా ప్రత్యేకంగా మాట్లాడి కొంత సమయం కూడా కేటాయించడం జరిగింది. మళ్ళీ ఈరోజు విచారణకు హాజరు కావాల్సి ఉండగా కూడా మద్దిపాడు పోలీసులకు ఆయన మళ్ళీ లాయర్ ద్వారా కూడా సమాచారం పంపించడంతో మద్దిపాడు పోలీసులు, అదేవిధంగా Ongole రూరల్ పోలీసులు ఆర్జీవీ నివాసానికి హైదరాబాద్లో కూడా చేరారు. అయితే ఆర్జీవీ ఇంటి దగ్గర కూడా భారీగా కూడా పోలీసులు మోహరించినటువంటి సందర్భాలు అయితే మనం ఇప్పుడు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఆర్జీవీని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైనట్లుగా కూడా కొంత సమాచారం ఉంది. ఎందుకంటే తనకి షూటింగ్ ఉండటం వల్ల కూడా తను హాజరవ్వలేకపోతున్నానని చెప్పి లాయర్ ద్వారా రెండుసార్లు కూడా ఆయన ఆన్సర్ వేశాడు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మద్దిపాడు పోలీసులు అక్కడికి చేరుకొని అక్కడ ఆర్జీవీని ఇంట్లో అరెస్ట్ చేస్తారా, లేకపోతే అక్కడే విచారణ చేస్తారా, లేకపోతే Ongole తీసుకొచ్చి విచారణ చేస్తారా అనేది కూడా సస్పెన్స్గా ఉంది. Ongole రూరల్ పోలీసులు భారీగా కూడా ఆర్జీవీ నివాసానికి చేరుకొని మరి కాసేపట్లో కూడా దీనికి సంబంధించి కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా కొంత తెలుస్తుంది. అసలు ఆర్జీవీ ఇంట్లో ఉన్నారా లేదా అనేది కూడా కొంత సమాచారం అయితే తెలుస్తూ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా కాసేపట్లో Ongole పోలీసులు ఆర్జీవీ కనుక అక్కడ కనుక నివాసంలో కనుక్కుంటే విచారణ చేయొచ్చు, లేదంటే విచారణ కోసం కూడా Ongole కు ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి.